భారీ నగదు పట్టివేత. అనంతపురం జిల్లా పామిడి నాలుగు కంటైనర్లను తనిఖీ చేయగా వాటిలో ఐదు వందల రూపాయల నోట్లు తరలిస్తున్నట్టు ప్రాథమికంగా గుర్తింపు. వాటి విలువ మొత్తం రెండు వేల కోట్ల వరకు ఉన్నట్లు సమాచారం. అయితే ఆ కంటైనర్లు ఆర్బీఐకి చెందినవిగా అక్కడ అధికారులు వెల్లడి. కేరళలో కొచ్చి నుంచి హైదరాబాద్కు తరలిస్తున్నట్లు తెలిపిన అధికారులు. రికార్డులను తనిఖీ చేసిన అనంతరం కంటైనర్లను రిలీజ్ చేసిన పోలీసులు. మరింత సమాచారం తెలియవలసి ఉంది.
പിടിച്ചപ്പോ കട്ട പോകണ്ടെന്ന് പിന്നെ എങ്ങനെ ഡ്രൈവറെ കൊടുക്കുന്നത് സാധനം?